హరిః ఓం. ఇప్పుడు చెప్పబోయే శ్లోకం విష్ణు సహస్రనామాల్లోని 9వది. ఈ శ్లోకాన్ని కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశి వారు ప్రతినిత్యం పఠించినచో సకల దోషాలు, గండాలు, ఆపదలు తొలగి జీవితంలో అన్నింటా విజయం చేకూరుతుంది. Krittika nakshatra అధిపతి సూర్యుడు, గణము రాక్షస గణము. శ్లోకము: ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. ఈశ్వరో విక్రమీ ధన్వీ మేధావీ విక్రమక్రమః అనుత్తమో దురాదర్శః కృతజ్ఞః కృతిరాత్మవాన్. ఈశ్వరః విక్రమీ ధన్వీ మేధావి విక్రమః క్రమః అనుత్తమః దురాదర్శః కృతజ్ఞః కృతిః ఆత్మవాన్. తాత్పర్యం: సర్వశక్తి స్వరూపుడు, బహుశౌర్యవంతుడు, ధనస్సును ధరించినవాడు, సర్వాన్ని గ్రహించే బుద్ధిని గలవాడు, జగత్తును అంటే సంసారాన్ని అధిగమించినవాడు, సర్వత్రా సంచరించువాడు, తనకంటే గొప్పవారు లేనివాడు, దైత్యాదులచే జయింపశక్యం కానివాడు, జీవులు చేసే పుణ్యపాపాది కర్మలు తెలిసినవాడు, కర్మస్వరూపుడు, తన మహిమయందు తానే నెలకొన్నవాడు శ్రీమన్నారాయణుడు.